ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఒకే ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా పర్లేదు, ఇద్దరు మగపిల్లలు ఉన్నా పర్లేదు, వాళ్ళకి సమానత్వం అనేది దొరుకుతుంది ఇంట్లో కానీ సమాజంలో కానీ ఎక్కడైనా సరే. కానీ ఆడ మగ కలిసి పుట్టే ఇంట్లో మాత్రం ఈనాటికి కూడా సమానత్వం అనేది అందనంత దూరంలో ఉంది. ఎందుకు ఇలా అంటే చెప్పలేదన్నమాట. మా కుటుంబ వ్యవస్థలో కానీ సమాజంలోనే కానీ పూర్వం నుంచి ఉండే ఆ సాంప్రదాయాన్ని ఇంకా పాటిస్తూ ఉన్నారు. మహిళలు ఎంత ముందుకెళ్తున్నా కానీ ఇంకా కుటుంబ వ్యవస్థలోని సమాజంలోనూ వెనుకబడుతూనే ఉన్నారు. ఎన్నో అవమానాలు పడుతూనే ఉన్నారు. మగ అనేసరికి ఒక పది మెట్లు పైనే ఉంటున్నాడు అనమాట. పదేముంది, హండ్రెడ్ శాతం పైనే ఉంటున్నాడని చెప్పాలి. ఆడపిల్లకు వచ్చేసరికి అన్నీ భరించాలట, అన్నీ సహించాలట. ఇదేం న్యాయం అండి సమాజం? సమాజంలో ఉండే ఆడవాళ్ళు కూడా ఆడవాళ్ళకి శత్రువులు అయిపోయారండి ఈ రోజుల్లో. ఎందుకంటే ఒక మహిళ అయ్యుండి కూడా కొన్ని స్థానాల్లో, అంటే అత్త స్థానం కానీ, తోడికోడళ్ళ స్థానం కానీ, వదిన స్థానం కానీ, ఇలా కొన్ని స్థానాలు నా భర్తకి గౌరవం ఇవ్వాలి అంటే ఆటోమేటిక్గా తనకు గౌరవం వస్తుందని ఇలా ఆలోచిస్తున్నారే కానీ అన్నా చెల్లి, అన్నా తమ్ముడు ఇలా బంధాలు నిలబడాలంటే ఖచ్చితంగా గౌరవం అనేది పక్కన పెడితే సమానత్వం అనేది ఖచ్చితంగా ఉండాలండి. అలా సమానత్వం ఉన్నప్పుడు బంధాలు అనేవి శాశ్వతంగా నిలబడతాయి. నువ్వెక్కువ నువ్వు తక్కువ అనే విధానం ఉన్న కుటుంబం కానీ సమాజంలో కానీ బంధాలు అనేవి దూరం అవుతాయి. ఇది ఎవరినో ఉద్దేశించి చెప్పింది కాదు. ప్రస్తుతం మనం చూస్తున్న సమాజం కానీ కుటుంబ వ్యవస్థ కానీ ఇప్పటికీ ఇలాగే ఉంది కదా అనే ఒక ఇదైతే నేను చూస్తూ ఉన్నాను అన్నమాట. బట్ ఈ విషయానికి వచ్చినట్లయితే నేను చాలా లక్కీ అని చెప్పాలి. ఎందుకంటే ప్రేమించే తల్లిదండ్రులు, అభిమానించే అన్నయ్య, ఆదరంగా చూసే అక్క నా లైఫ్లో నేను జీవితాంతం గుర్తుంచుకునే విషయాలు అన్నమాట. నేను ఈరోజు ఈ విషయం షేర్ చేయడానికి కారణం, నా ఫ్రెండ్ ఒక ఆమె తన జీవితంలో జరిగిన ఇటువంటి ఎన్నో సన్నివేశాలు చెప్పి బాధపడింది అనమాట. అందుకని చెప్పేసి ఈరోజు ఈ వీడియో అయితే చేయాలని నాకు భావన కలిగింది. ఎందుకంటే ఈ రోజుల్లోనూ కూడా ఆడ మగ ఏంటండి, అందరూ సమానమే కదా.
అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీ జీవితంలో కూడా ఇటువంటి అనుభవాలను ఫేస్ చేశారా? ఏదో ఒక రోజు మీ జీవితంలో ఇటువంటి ఫేస్ చేసే ఉంటారు. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఇటువంటి ఫేస్ చేస్తూ ఉంటుంటాం. ఫ్రెండ్స్, మీకు కూడా ఇటువంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేసినట్లయితే తప్పకుండా మర్చిపోకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఇది కేవలం నా భావన అన్నమాట, అందరికీ ఇలానే అనిపించాలని ఏమీ లేదు.